మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే పెసర పునుకులు, అంటే డీప్ ఫ్రై చేయకుండా గుంత పొంగనాల్లా వేసాను అనమాట. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్త్ కూడా. పెసరపప్పు అనేది చాలా ప్రోటీన్ ఎక్కువ ఉన్న ఫుడ్ కదా. ఎలా చేస్తానో చూద్దాం రండి. ముందుగా ఒక గ్లాసుకి తక్కువ తీసుకున్నాను నేను, పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పుని నీటిలో వేసుకోవాలి. తర్వాత కొద్దిగా, ఎంతో కాదు, ఒక రెండు స్పూన్లు వేసానేమో రై రైస్ వేసాను అనమాట, కొంచెం గుల్లగా అనిపించడానికి. వేసి శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకుని మార్నింగ్ చేసుకోవచ్చు. ఎక్కువగా మార్నింగ్ టిఫిన్కి అప్పటికప్పుడే రుబ్బుకుని వేసుకుంటేనే బాగుంటుంది, ఎక్కువ పులవకూడదు ఇది. మర్నాడు ఇదిగో నేను శుభ్రంగా కడిగి మిక్సీలోనే రుబ్బేసాను. అందులోకి కొంచెం అల్లం, వెల్లుల్లిపాయలు, ఒక రెండు ప ఒక పచ్చిమిరపకాయ వేసాను. వేసి బాగా రుబ్బి తీసుకున్నాను. ఇది ఎక్కువ పులవకూడదు. నేను వచ్చి కొద్దిగా నువ్వుల పొడి, ఉప్పు, సారీ పసుపు, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. అది కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది ఎక్కువ బాగా కలుపుకోవడం వల్ల మనకి పునుకులు అవి బాగా వస్తాయి అన్నమాట. కొంచెం నువ్వుల పొడి యాడ్ చేశాను. అలాగే అవిసె గింజల పొడి కూడా యాడ్ చేసేసాను. కొంచెం ధనియాల పొడి. నేను ఏంటంటే అవిసె గింజల పొడిని ఇలా టేస్టీగా ఉంటుంది కాబట్టి తెలియకుండానే తినేస్తారు. అందుకని ఇలా అలవాటు చేసుకోవాలని ప్రతి దాంట్లోనే నేను యాడ్ చేసేస్తాను. పిండి అయితే బాగా కలపాలి. బాగా కలుపుకోవడంలోనే మనకు పునుకులు అనేవి చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. అందులోకి మనం మిక్సీలో వేసాం కదా, గ్రైండర్లో అయితే ఇంకా బాగా స్మూత్ వస్తాయి. కానీ తక్కువ కాబట్టి నేను మిక్సీలోనే వేసేసాను. ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత గుంత పొంగనాల పెనం పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ గుంతల్లో కొంచెం కొంచెం పిండి వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టుకుని కాసేపు అలా ఉంచేసేయాలి. ఇంచుమించు ఏంటంటే ఆయిల్ తక్కువ పడుతుంది, ప్లస్ ఇవి ఆవిరి మీద ఉడికినట్టే వస్తాయి అన్నమాట. సిమ్లోనే ఉడికించుకోవాలి, హైలో అయితే మాడిపోతాయి, లోపల ఉడకవు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. ఇంచుమించు పెసర పునుకులు తిన్నా అన్న టేస్ట్ అయితే వచ్చింది. పెసర పునుకులు తింటున్నట్టే అనిపించింది అనమాట.
మా ఇంట్లో ఏంటంటే ఆయిల్ ఎక్కువ వాడితే ఒప్పుకోరంటే హెల్త్ పాడవుతుందని ఈయన కావాలంటే నీకు ఎంత నెయ్యి అయినా తెచ్చి పెడతాను కానీ ఇలా డీప్ ఫ్రైలు చేయొద్దు అంటారు. ఏ కాలితే అవి తెచ్చి పెడతారు తప్ప ఆయిల్ అంటే ఎక్కువ ఇష్టపడరు అనమాట. అంటే హెల్త్ పాడు చేస్తుంది అనేది అందుకని నేను ఏంటంటే ఎక్కువగా ప్రతి దాన్ని ఇలా గుంత పొంగనాల్లోనే చేసేస్తూ ఉంటాను అనమాట. స్నాక్ చేయాలన్నా, మార్నింగ్ టిఫిన్ చేయాలన్నా ఇలా చేస్తాను. ఎప్పుడన్నా రేర్గా చేస్తాను డీప్ ఫ్రైలు అనేవి, గారెలు అనేవి అవి తప్పవు కాబట్టి అలాంటప్పుడు నేను డీప్ ఫ్రైలు చేస్తాను. సాధ్యమైనంత వరకు ఇలాంటివన్నీ కూడా ఇలాగే చేయడానికి ట్రై చేస్తాను. ఇవి చూడండి ఎంత బాగా వచ్చేసాయో. టేస్ట్ అయితే మాత్రం మీకు సేమ్ టు సేమ్ ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ మీకు నచ్చితే ఒక ఎవరైనా ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇందులోకి మరి చట్నీ కావాలి కదా, చట్నీ కొబ్బరి వేసాను. కొంచెం కొబ్బరి వేసుకుని ఇలా పుట్నాల పప్పు వేసుకుని, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం ముక్క కూడా వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని, వెల్లుల్లిపాయ ఒక ఒక రెండు మూడు రేకలు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసుకుని మనం ఫ్రై చేయవలసిన అవసరం ఏమీ లేదు. సాల్ట్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని చట్నీ చేసేసుకున్నాను. మనకి దీన్ని మనం తాలింపు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను కొంచెం నిమ్మకాయ అయితే పిండేశాను. మనం ఫ్రై చేయవలసిన అవసరం లేకుండా అప్పటికప్పుడు ఈజీగా రెడీ రెడీ చేసుకునే చట్నీ, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోకి చాలా బాగుంటుంది ఈ గుంత పొంగనాల్లోకి. పొంగనాలు ఇంకో వాయి కూడా వేసాను నేను. ఆ కాస్తానికి నాకు చాలా పొంగనాలు వచ్చేసాయి. ఇంచుమించు పావు కేజీకి కూడా తక్కువే వేసాను. ఫ్రెండ్స్, పూర్తి వీడియో చూసినందుకు నా ధన్యవాదములు.